హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీకు 59 ఏళ్ళు దాటి 60లోకి అయితే కనుక వచ్చినట్లయితే కనుక 60 దాటిన వారికి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అందరికీ శుభవార్త అందిస్తోంది. మార్చి 1 నుండి అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అనేక బెనిఫిట్స్ అయితే కనుక కేంద్ర ప్రభుత్వం అందజేస్తుంది. సో పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీకు 60 ఏళ్ళు దాటాయా? మీకు ఏటీఎం కార్డు ఉంది అంటే ఉందంటున్నారు. పాన్ కార్డు అయితే అది ఉందంటున్నారు. ఆధార్ కార్డు ఇంకా అదేం ప్రశ్న, అది లేని వాళ్ళు ఎవరు ఉండరు. మరి సీనియర్ సిటిజన్ కార్డు ఇది చాలా మంది దగ్గర ఉండదు. అదేంటబ్బా అని కూడా చాలా మంది అడుగుతుంటారు. దాని గురించి తప్పకుండా తెలుసుకోండి, వెంటనే తీసుకోండి అని చెప్తున్నారు. ఎందుకంటే అది మీ చేతిలో వజ్రాయుధం కాబోతోంది. సో 60 ఏళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా సీనియర్ సిటిజన్ కార్డు తప్పకుండా తీసుకోవాలి. కార్డు కోసం మీరు చేయవలసిందల్లా కేవలం దరఖాస్తు చేసుకోవడం మాత్రమే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ కార్డును ఎలాంటి రుసుము లేకుండా, అంటే పూర్తి ఉచితంగా పొందవచ్చు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్ కార్డు కనుక ఉంటే బోలెడన్ని ప్రయోజనాలు మీ చేతిలో ఉన్నట్లే అని చెప్తున్నారు. దేశవ్యాప్తంగా ఎక్కడైనా కూడా సేవలను నిరాటంకంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా సులభంగా పొందవచ్చు. వయస్సు ధృవీకరణకు ఆధార్, ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రాలు చూపించాల్సిన అవసరం లేకుండానే అన్ని ప్రయోజనాలు మీ సొంతమవుతాయి. 2006లో అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మేరకు ఆఫీస్ మెమోరాండం జారీ చేసింది. అప్పటి నుంచి ఇది అమల్లో ఉంది. ముదిమి వయసులో కన్నబిడ్డల నిరాదరణకు గురైన వారికి, ఏ ఆదరవు లేని అనాథ వృద్ధులు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అంటే ఎవరైనా అనాథాశ్రమంలో గబుక్కున ఎవరైనా తల్లి పిల్లలు చూడకపోతే అటువంటి వారు కూడా ఈ కార్డు ఉన్నట్లయితే వెంటనే అనాథాశ్రమంలో కూడా చేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇక ఆర్టీసీ బస్సులకు సంబంధించి చూస్తే టికెట్లో 25% రాయితీ లభిస్తుంది. దూర ప్రాంతాలు కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులు అన్నిటిలో కూడా వృద్ధులకు 2 సీట్లు రిజర్వ్ చేస్తారు. ఇక రైళ్లకు సంబంధించి చూస్తే ఈ కార్డు ఉన్నట్లయితే రైళ్లలో లోయర్ బెర్తులు, రైల్వే స్టేషన్లో వయోవృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి. అవసరమైన వారు వినియోగించుకునేందుకు వీల్ చైర్ సదుపాయం కూడా ఉంటుంది. 60 ఏళ్లు దాటిన వృద్ధులు, 45 ఏళ్లు పైగా వయసుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు, గర్భిణులకు లోయర్ బెర్తుల రిజర్వేషన్ కేటాయింపులో ప్రాధాన్యత ఉంటుంది. ఒక్కో స్లీపర్ కోచ్లో 6 బెర్తలు వీరు కేటాయిస్తారు. థర్డ్ ఏసీలో 4 బెర్తలు, సెకండ్ ఏసీలో 3 బెర్తలు రిజర్వ్ చేస్తారు. వీరిలో ఎవరు ముందుగా రిజర్వ్ చేసుకుంటే వారికి బెర్తలను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక 60 ఏళ్లు దాటిన పురుషులు, 58 ఏళ్లు దాటిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డును ప్రభుత్వం మంజూరు చేస్తుంది. దీనికోసం మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. లేదా జిల్లా దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ సహాయ సంచాలకుల కార్యాలయంలో కూడా మీరు తీసుకోవచ్చు.
మ్యాక్సిమం ఏంటంటే అందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాలు దగ్గరగా ఉంటున్నాయి కాబట్టి మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవచ్చు. ఇక జిల్లా కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న ఆ రోజే కార్డును అయితే ఇచ్చేస్తారు. గ్రామాల్లో ఉన్న వారికి వారంలో కార్డు మంజూరు అవుతుంది. తెలంగాణ జిల్లా సంక్షేమాధికారి కార్యాలయంలో కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడైనా అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తుకు కావాల్సినవి పాస్పోర్ట్ సైజు ఫోటో, వయసు నిర్ధారించేందుకు ఒకసారి ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా తదితర ధృవీకరణ పత్రాన్ని అయితే అక్కడ సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఈ సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా కూడా మీకు చెల్లుబాటు అవుతుంది. ఇంక ఇందులో ఏం ప్రయోజనాలు ఉన్నాయంటే 60 ఏళ్ళు దాటిన వారికి కొత్త పాస్పోర్ట్ కోసం స్లాట్ బుక్ చేసుకుంటే ఫీజులో 10% తగ్గింపు ఉంటుంది. సాధారణ పౌరులకు ఫీజు 1500 కాగా వృద్ధులకు 1350 రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఇక పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో వృద్ధులకు ప్రత్యేకంగా టోకెన్లు జారీ చేస్తారు. ప్రాధాన్యతా క్రమంలో కూడా ప్రక్రియ వేగంగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటారు. ఇక అలాగే కోర్టు కేసులు ఏమైనా ఉన్నట్లయితే మీకు తేదీల కేటాయింపులో కూడా బాగుంటుంది అంటున్నారు. సీనియర్ సిటిజన్లకు సంబంధించిన కేసుల విచారణ విషయంలో న్యాయస్థానాలు కూడా ప్రాధాన్యం ఇస్తాయి. వారు లేఖ రాసినా లేదా విచారణ సందర్భంగా పిటిషనర్ల తరపు న్యాయవాదులు కోరినా కూడా వారి కేసులకు ప్రత్యేక విచారణ తేదీలు కూడా కేటాయించడం జరుగుతుంది. ఇక బ్యాంకులు, ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వాడుతూ ఉంటారు బ్యాంకింగ్ సేవలు అనేవి. బ్యాంకుల్లో ప్రత్యేక వరుస ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ కూడా ఉంటుంది. సర్వీసుల్లో కూడా ప్రాధాన్యం ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లపై 60 నుంచి 79 ఏళ్ల మధ్య ఉన్న వారికి ఇతరుల కంటే 0.5% వడ్డీ రేటు కూడా ఎక్కువ లభిస్తుంది. ఇక 80 ఏళ్లు పైబడిన వారికి అయితే 1% వడ్డీ ఎక్కువగా లభిస్తుంది. ఇక కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో 80 ఏళ్లు పైబడిన వారికి 8.5% వడ్డీ రేటు లభిస్తుంది. 60 నుంచి 79 ఏళ్ల మధ్య ఉన్న వారికి 7.9% వడ్డీ రేటు లభిస్తుంది. కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో డెబిట్ కార్డుపై కూడా ఫీజు మినహాయింపు ఉంటుంది. ఏటీఎంల ద్వారా డబ్బు తీసుకునేందుకున్న అవకాశాల పరిమితి ఇతరుల కంటే వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సీనియర్ సిటిజన్స్కి అయితే ఎక్కువగా ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకుని ఇంటి వద్దకే మీకు సేవలు కూడా అందించడం జరుగుతుంది. ఇక పన్ను మినహాయింపులు గతంలో పాత విధానం ఎలా ఉంది, ఇప్పుడు ఎలాగుంది అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. సీనియర్ సిటిజన్స్ సంబంధించి 60 ఏళ్ళు దాటిన వారందరికీ పన్ను విధానం, 60 సంవత్సరాలు పైబడిన వారికి పన్ను 3 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు గతంలో ఉండేది. 80 ఏళ్ళు పైబడిన వారికి 5 లక్షల వరకు పన్ను మినహాయింపు ఉండేది. 3 నుంచి 5 లక్షల ఆదాయంపై 5% పన్ను 60 నుంచి 80 ఏళ్ల మధ్య వరకు ఉండేది. ఇక 5 నుంచి 10 లక్షల ఆదాయంపై 20% పన్ను ఉండేది. 10 లక్షలకు పైగా ఉంటే కనుక 30% పన్ను ఉండేది. ఆరోగ్య బీమా ప్రీమియంపై 80C section కింద పన్ను తగ్గింపు అయితే వర్తించేది. ఇప్పుడు కొత్త విధానం నిర్మలా సీతారామన్ గారు ముఖ్యంగా వీళ్ళందరికీ గుడ్ న్యూస్ చెప్పారు. 60 ఏళ్ళు పైబడిన వారికి 7 లక్షల వరకు కూడా ఆదాయ పన్ను మినహాయింపు ఇచ్చారు. ఇక 80 ఏళ్ళు పైబడిన వారికి 10 లక్షల వరకు కూడా ఆదాయ పన్ను మినహాయింపు ఇచ్చారు. ఇక 2025-26 బడ్జెట్ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన ప్రకారం 60 ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా 12 లక్షల వరకు కూడా ఆదాయ పన్ను మినహాయింపు ఉండనుందని చెప్పారు. ఇక సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై కూడా టీడీఎస్ మినహాయింపు పరిమితి లక్షకు పెంచారు. సో సీనియర్ సిటిజన్ కార్డు తీసుకున్నట్లయితే మీకు అనేక బెనిఫిట్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.